అందరికీ నమస్కారం అండి. Welcome or welcome back to my channel. ఈ మధ్య మనం ఎక్కడ చూసినా ఉర్లీ బౌల్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. అయితే ఇవి బ్రాస్తో లేదంటే కాపర్తో తయారు చేసిన ఉంటాయి. ఎక్కువ శాతం మనం బ్రాస్ ఉర్లీ బౌల్స్ చూస్తున్నాము. వాస్తుశాస్త్రం ప్రకారం వీటిని లివింగ్ రూమ్స్లో పెడితే మంచి పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ చేస్తుంది అని అంటుంటారు. కానీ బ్రాస్ ఉర్లీ బౌల్స్ చాలా కాస్ట్ ఉంటున్నాయి. సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ పెడితే ఒక మీడియం సైజ్లో మంచి క్వాలిటీ ఉర్లీ బౌల్ వస్తుంది. మీషోలో కొంచెం తక్కువ ప్రైస్కే త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్కి ఉంది ఉర్లీ బౌల్. కానీ అది చాలా లో క్వాలిటీ అండ్ అలాగే ప్లాస్టిక్ మెటీరియల్ లాంటి దాంతో తయారై ఉంది. సో అలాంటివి యూజ్ చేయడం అంత సేఫ్ కాదు కాబట్టి ఇంట్లోనే నేను తయారు చేద్దామని చెప్పి ఇలా కొన్ని సామాన్లు తెచ్చుకున్నాను. ఈ వీడియో మీకు డెఫినెట్గా యూస్ అవుతుంది. ఒకవేళ చేయాలని ఇంట్రెస్ట్ లేకపోయినా ప్రాసెస్ చూడడానికైనా చాలా బాగుంటుంది కాబట్టి వీడియోని అయితే చూడండి. స్పీడ్ ఎక్స్పీరియన్స్ కోసం వీడియోని వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ స్పీడ్లో పెట్టుకోండి. ముందుగా నేను ఒక మట్టి దాకా తీసుకున్నాను. అలాగే పన్నెండు ప్రమిదలు తీసుకున్నాను. ఈ దాకా మీడియం సైజులో ఉంది అనమాట. మీరు ఈ మధ్యలో బౌల్గా ఏదైతే మనం యూస్ చేస్తామో మీకు ఏ సైజ్ ప్రిఫర్ చేస్తారో ఆ సైజ్ తెచ్చుకోవాలి. అలాగే సైజ్ బట్టి ఎన్ని దీపాలు పడతాయి అనేది మీరు చూసుకోవాలి. ముందుగానే ఈ దీపాలని అలాగే ఈ మట్టి బౌల్ ఏదైతే ఉందో వీటిని బాగా చూసుకోండి, ఎలాంటి పగుళ్ళు అవి ఇవి లేకుండా. ఎందుకంటే మళ్ళీ చేసిన తర్వాత అనవసరంగా క్రాక్స్ ఏమైనా ఉంటే అది ఈజీగా పగిలిపోతుంది. ముందుగా వీటన్నిటిని కూడా నీటిలో నానబెట్టుకోవాలి. శుభ్రంగా ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు నీటిలో బాగా నానబెడితే కనుక వాటర్ బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి. ఇలా ముందుగానే నీటిలో నానబెట్టుకోవడం వల్ల ఎలాంటి క్రాక్స్ అవి కూడా ఫ్యూచర్లో రాకుండా ఉంటుంది. అంత తొందరగా ఈ మట్టి అనేవి పగిలిపోకుండా ఉంటాయి అన్నమాట. అలాగే ఇవి మొత్తం వాటర్ అంతటిని ఇప్పుడే లాక్కొని అబ్జార్బ్ చేసుకుంటాయి కాబట్టి తర్వాత మనం ఆ పెయింట్ అది వేసేటప్పుడు ఆ పెయింట్ని ఇవి అంత తొందరగా అబ్జార్బ్ చేసుకోవన్నమాట. కాబట్టి అవి బయట థిక్ లేయర్ లాగా పెయింట్ చక్కగా ఉంటుంది. అలాగే ఎక్సెస్గా బయట ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవన్నీ కూడా నీటిలో నానబెట్టడం వల్ల పోతాయి. నేను తెచ్చుకున్న మట్టి ప్రమిదలన్నింటినీ ఆ బౌల్ చుట్టూ ఇలా మెజర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. అంటే ఎంత డిస్టెన్స్లో పెట్టాలనేది ముందే చూసుకోవాలి. మరీ ఎక్కువ డిస్టెన్స్ వచ్చేసినా లేదంటే మరీ తక్కువ డిస్టెన్స్లో పెట్టినా సరే లుక్ పోతుంది. కాబట్టి ముందుగానే ఎన్ని దీపాలు పడతాయి అనేది చూసుకొని పెట్టుకోవాలి. ఒక్కసారి మనం స్టిక్ చేసేసిన తర్వాత మళ్ళీ తీయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగే చాలా మెస్సీ అయిపోతుంది. నేను అరేంజ్ చేసుకొని చూసుకుంటే నాకు పన్నెండు ప్రమిదలు పడుతున్నాయి. మధ్యలో డిస్టెన్స్ అన్నిటికీ ఎగ్జాక్ట్గా రావాలని ఏం లేదు, ఎందుకంటే ఓవరాల్గా చూస్తే లుక్ బాగానే ఉంటుంది. కానీ మరీ ఎక్కువ డిస్టెన్స్ ఒక దీపానికి, తక్కువ డిస్టెన్స్ ఒక దీపానికి రాకుండా చూసుకోండి. అప్పుడు ఓవరాల్గా మనం చూసేటప్పుడు అందంగా వస్తుంది. మీరు ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అంటించాలి. మట్టి ప్రమిదలు ఎలా అంటించాలా అన్న డౌట్ వస్తుంది మీకు ఖచ్చితంగా, ఎందుకంటే ఇవి అంత ఈజీగా గ్లూ కానీ ఏమైనా యూజ్ చేస్తే స్టిక్ అవ్వవు. కాబట్టి ఇప్పుడే హీరో మెటీరియల్ ఎంసీల్ అనమాట. ఇక్కడ ఎంసీల్తో స్టిక్ చేస్తే కనుక చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అంత తొందరగా ఊడిపోవు. మీరు ఎంత గట్టిగా లాగినా సరే ఆ ప్రమిద అది సపరేట్ అవ్వు. మీరు ఆ ప్రమిదని విరగొడితే తప్ప ఆ ఎంసీల్ కూడా ఊడిపోయి రాదనమాట.
ఎంసీల్ ఒక థర్టీ రూపీస్ ఉంటుంది. మీరు ఏదైనా ఎలక్ట్రికల్ షాప్స్కి వెళ్ళి అడిగితే ఎంసీల్ ఇస్తారు. ఎంసీల్ డబ్బా ఓపెన్ చేయగానే మనకి ఇలా రెండు ప్యాకెట్స్లో కనబడతాయి. ఆ రెండు ప్యాకెట్స్ ఓపెన్ చేస్తే మనకి టూ డిఫరెంట్ కలర్స్లో ఇలా కనిపిస్తుంది అనమాట. ఈ రెండిట్లో సమానంగా అంతలో కొంచెం ఇందులో కొంచెం తీసుకొని బాగా కలుపుకుంటే మనకి ఆ ఎంసీల్ గట్టిగా ఫామ్ అవుతుంది. అంటే మనం పేస్ట్ క్లే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కానీ వన్స్ అది హార్డ్ అయిపోయిన తర్వాత మీరు ఎంత గట్టిగా లాగినా సరే అది రాదు. మీరు దానిలో కొంచెం దీనిలో కొంచెం కట్ చేసుకొని ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా కలిసిపోవాలన్నమాట. మొత్తం ఒకటే కలర్లో యూనిఫామ్గా ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తుంటే టూ డిఫరెంట్ కలర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కలిపి ఒకటే బ్లాక్ కలర్లోకి వచ్చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఎంసీల్ని చిన్న చిన్న పీసెస్లా తీసుకొని ఆ ప్రమిదల్ని బౌల్తోని అంటించుకోండి. ఇది డ్రై అవ్వడానికి టూ అవర్స్ అలా పడుతుంది. కాబట్టి మీరు అంటించుకునేటప్పుడే మధ్యలో అటు ఇటు ఏమైనా తప్పులు జరిగితే, డిస్టెన్స్ ఏమైనా పెరిగితే కనుక ఇమీడియట్గా తీసేసి మీరు ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నారో అక్కడ పెట్టుకోవచ్చు. కాబట్టి అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఫెవిక్విక్ లాగా క్విక్గా ఏం డ్రై అయిపోయే టైప్ కాదు, చాలా టైం పడుతుంది. ఇలా ఒక్కొక్కటిగా ప్రమిదని స్టిక్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా బ్యాక్ సైడ్ బాగా సీల్ చేస్తే అది కిందకు పడిపోకుండా ఉంటుంది. నేను స్టిక్ చేసిన ప్రాసెస్ అంతా మీకు వీడియోలో చూపించలేను, ఎందుకంటే నేనే స్టిక్ చేసి నేనే కెమెరాతో వీడియో తీస్తున్నాను కాబట్టి నేను అంత కరెక్ట్గా అయితే మీకు చూపించలేను. బట్ ఇలా చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని వాటిని అంటిస్తూ ఉండాలి. ఇవి మధ్యలో ఇలా కిందకి జారిపోతూ ఉంటాయి. సో మీరు ఏం చేస్తారంటే కింద మీరు ప్రమిదని ఎప్పుడైతే స్టిక్ చేస్తారో దాని కింద ఏమైనా సపోర్ట్ పెట్టడానికి ట్రై చేయండి. చిన్న రాళ్ళు కానీ ఏమైనా ఉంటే వాటిని సపోర్ట్ పెట్టారంటే కిందకి జారిపోకుండా ఉంటాయి. హార్డ్ అయిన తర్వాత అయితే ఆ ప్రాబ్లం ఉండదు. మీరు కావాలంటే ఈ దీపాలని ఇంకా దగ్గరగా పెట్టుకోవచ్చు. నేను ఎలా చిన్న చిన్న డిస్టెన్స్ మెయింటైన్ చేశాను కదా, మీరు అలా కూడా చేయక్కర్లేదు. ఒక్కొక్క దీపానికి స్పేస్ లేకుండా చాలా దగ్గరగా కూడా మీరు అంటించుకోవచ్చు. లేదంటే ఇంతకంటే డిస్టెన్స్ పెంచుకొని కూడా మీరు చేసుకోవచ్చు. కాకపోతే అలా చేస్తే మళ్ళీ అంత మంచి లుక్ రాదనమాట. ఇలా కొంచెం స్పేస్ ఉంచినా లేదా దగ్గర దగ్గరకు అంటించినా సరే బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ స్పేస్ ఇస్తే లుక్ రాదు. అలాగే ఉర్లి బౌల్ని మీరు ఇలాగే చేయాలని ఏం లేదు. వీటిలో చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. కొంతమంది ఏనుగులను యాడ్ చేస్తారు, గంటలను యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ దీపాలన్నీ తీసేసి ఇంకా డిఫరెంట్గా ఏమైనా చేయొచ్చు అనమాట. వీటిలో అయితే చాలా టైప్స్ ఉంటాయి. మీరు రిఫరెన్స్ కోసం ఎక్కడైనా పిక్చర్స్ సర్చ్ చేసి మీకు ఎలా కావాలనుకుంటే అలాగా మీ క్రియేటివ్ స్కిల్స్ అన్నీ యూస్ చేసుకొని different types of Urli bowls తయారు చేయొచ్చు, మీకు ఒకవేళ ఓపిక ఇంట్రెస్ట్ ఉంటే కనుక. నేను ఇలా చుట్టూ దీపాలను అంటించేసాను. ఇప్పుడైతే అవి కొంచెం కిందకి జారడం ఆగిపోయాయి. అంటే కిందకి ఇలా వంగిపోతున్నాయి కదా, అలా అవ్వట్లేదు అనమాట. ఒకవేళ దీన్ని తిరిగేసి డ్రై చేస్తున్నట్టయితే ఇలా ఆపోజిట్ సైడ్లో ఈ ఎంసీలు ఆరినంత వరకు పెడుతున్నట్టయితే కనుక కింద ఏమైనా క్లాత్ పెట్టండి, లేదంటే నేలకి చాలా హార్డ్గా స్టిక్ అయిపోతుంది.
తీయడానికి చాలా కష్టమైపోతుంది అనమాట. కాబట్టి మీరు కింద డ్రై చేసేటప్పుడు ఆ బౌల్లో ఏదైనా పెట్టి ఒత్తుగా పెట్టడం కానీ లేదా కింద ఏమైనా క్లాత్ పరిచి ఆరబెట్టడం కానీ చేయండి. ఇలా ఇవన్నీ స్టిక్ చేసిన తర్వాత కనీసం ఒక త్రీ అవర్స్ అయినా వీటిని అలా డ్రై అవ్వడానికి వదిలేస్తే చాలా హార్డ్గా అయిపోతుంది. ఎంసీల్ కంప్లీట్గా డ్రై అప్ అయిపోయిన తర్వాత ఇది చాలా స్ట్రాంగ్గా బాగా స్టిక్ అయిపోతాయి అన్నమాట ప్రమిదలన్నీ కూడా. ఇలా అన్నీ నీట్గా స్టిక్ అయ్యో లేదో బేస్ అదంతా కూడా బాగా చూసుకోండి. ఎక్కడైనా మీకు సరిగ్గా ఎంసీల్ లేదనుకుంటే అదంతా కూడా ప్రాపర్గా స్టిక్ చేసుకొని పెట్టుకోండి. ఇలా నేను ఒక ఫోర్ అవర్స్ వదిలేసిన తర్వాత బాగా డ్రై అయిపోయింది. చూసారా, నేను ప్రమిదను కొడుతున్నా సరే అది కిందకు పడట్లేదు, చాలా స్ట్రాంగ్ అయిపోయింది. మీరు కావాలంటే ఒకసారి ఫ్లిప్ చేసి అటు ఇటు అన్నా సరే ఆ ప్రమిదలు ఏవి కూడా కిందకు పడవు. మీరు అలా కూడా చెక్ చేసుకొని బాగా డ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళొచ్చు. ఇలా చూసిన తర్వాత ఒక ప్రాపర్ ఉర్లి బౌల్ ఫామ్లోకి వచ్చింది కదా, అండ్ చక్కగా చూస్తుంటే పైనుంచి ఒక మంచి ఫ్లవర్లా కనిపిస్తుంది. దీనికి నెక్స్ట్ మనం పెయింట్ చేయాలి. కానీ డైరెక్ట్గా మనం మట్టి వాటికి పెయింట్ చేస్తే అవి ఆ పెయింట్ని అబ్జార్బ్ చేసేసుకుంటాయి. కాబట్టి ముందు ఒక బేస్ కోట్ వేయాలి వీటికి. మీరు నార్మల్ పెయింట్స్ ఏవైనా వేస్తే కనుక డిఫరెంట్ కలర్స్ వాటికి మనం సున్నం తెచ్చి వేసుకోవచ్చు. కానీ ఇది గోల్డ్ కలర్ పెయింట్ వేస్తున్నాను కాబట్టి ఇలా డిస్టెంపర్ అని చెప్పేసి ఉంటాయి, ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. ఇది ముందే కనుక వేసుకుంటే మనకు గోల్డ్ పెయింట్ బాగా షైన్ అవుతుంది, మంచి షైనీ లుక్ వస్తుందన్నమాట. బయట మనం మట్టి బొమ్మలు ఏవైతే చూస్తామో వాట వాళ్ళందరూ చేసేవాళ్ళు ఇదే ముందు బేస్గా వేసి తర్వాత గోల్డ్ పెయింట్ని వేస్తారు. మీకు ఇది తెలియకపోయినా సరే మీరు దగ్గరలో ఉన్న పెయింట్ షాప్లో గోల్డ్ పెయింట్ వేసే ముందు ఒక బేస్ కోట్ వేయాలంటే వాళ్ళే దీన్ని ఇచ్చేస్తారు. లేదంటే ఇదేది కాదనుకుంటే మీరు సున్నం తెచ్చైనా బేస్గా వేసుకోవచ్చు. నేను డిస్టెంపర్ ఎంతైతే వేసానో అంతే వాటర్ని కూడా తెచ్చుకొని ఆ వాటర్లో కలుపుకున్నాను. నేను ఇంత ఎక్కువ అమౌంట్ ఎందుకు తెచ్చుకున్నానంటే మా ఇంట్లో కొంచెం వాల్స్ ఉన్నాయి, వాటికి కూడా పెయింట్ వేయాలి కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలోని పెయింట్ అలాగే ఈ డిస్టెంపర్ కూడా తెచ్చుకున్నాను. మీరు స్మాల్ సైజులోనే తీసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా మీ ఉర్లి బౌల్ అంతటికీ కూడా మీరు నీట్గా ఈ పెయింట్ అనేది వేసుకోండి. ఒక కోటింగ్ వేసుకున్న తర్వాత దాన్ని కంప్లీట్గా అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా డ్రై అయ్యేలాగా చూడండి. మీకు మరీ పల్చగా అనిపిస్తే కనుక మీరు కొంచెం తిక్కగా కలుపుకొని కూడా వేసుకోవచ్చు. నాకు సరిపోయింది అనిపించింది. ఫస్ట్ కోట్ అయితే నేను కొంచెం లైట్గానే వేసుకుంటున్నాను. సెకండ్ కోట్కి కొంచెం థిక్నెస్ పెంచుకొని సెకండ్ కోట్ వేసుకుంటే డార్క్గా వస్తుంది కాబట్టి నేను ఫస్ట్ కోట్ ఇలా లైట్గానే వేసుకుంటున్నాను. కంప్లీట్గా టూ కోట్స్ వేసుకున్న తర్వాత నాకు ఇలా వచ్చింది. చూసారు కదా, మొత్తం కూడా కవర్ అయిపోయి నీట్గా వచ్చిందనమాట. నేను సెకండ్ కోటింగ్కి డిస్టెంపర్ థిక్నెస్ కొంచెం పెంచి వాటర్ తగ్గించాను. అందుకే ఇది నాకు మొత్తం కూడా చాలా యూనిఫామ్గా ఒక ఎల్లో బేస్ లాగా వచ్చిందనమాట. ఇప్పుడు దీని మీద గోల్డ్ పెయింట్ వేస్తే కనుక ఆ షైన్ అనేది ప్రాపర్గా వస్తుంది. అలాగే ఆ పెయింట్ అనేది తొందరగా అబ్జార్బ్ అయిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. మీరు ఏదైనా మెటాలిక్ కలర్ తీసుకోవచ్చు, గోల్డ్, కాపర్ లేదంటే సిల్వర్ కూడా తీసుకోవచ్చు. కానీ జనరల్గా ఉర్లీ బౌల్స్ మనం బ్రాస్లో చూస్తాం కాబట్టి ఆ బ్రాస్ ఫినిష్ కోసం లేదా గోల్డ్ ఫినిష్ కోసం మనం గోల్డ్ పెయింటే తీసుకొని రావాలి. మీరు ఎంత పెద్ద డబ్బా తీసుకొని రానక్కర్లేదు. నాకైతే నేను తెచ్చుకున్న డబ్బాలోనే ఒక టెన్ పర్సెంట్ పెయింట్ కూడా యూస్ అవ్వలేదు దీనికి. నేను వేరే పర్పస్ కోసం కూడా తెచ్చుకున్నాను కాబట్టి ఇంత పెద్దది తెచ్చుకున్నాను. మీరు చిన్న బాక్స్ ఏదైతే ఉంటుందో పెయింట్ డబ్బా అంత తీసుకుంటే సరిపోతుంది. ఇలా యూనిఫామ్గా ఒక సైడ్ నుంచి పెయింట్ వేయడం స్టార్ట్ చేయండి. మరీ ఎక్కువ పెయింట్ ఒకేసారి తీసుకొని వేస్తే ముద్ద ముద్దల్లో వచ్చేస్తుంది కాబట్టి పెయింట్ బ్రష్ ఒకసారి డిప్ చేసిన తర్వాత ఎక్సెస్ ఏమైనా ఉంటే పెయింట్ డబ్బా క్యాప్కి రాసేసి కొంచెం మాత్రమే తీసుకొని లైట్గా బ్రష్ చేస్తూ ఉండండి. పెయింటింగ్ కోసం తెలిసిన వాళ్ళకి లేదంటే బేసిక్గా ఏమైనా క్రాఫ్ట్స్ చేసే వాళ్ళకైతే ఇవన్నీ తెలుస్తాయి. కానీ అస్సలు తెలియదు, మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే కనుక వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒకేసారి ఎక్కువ తీసేసి రాసేయకూడదు, కొంచెం కొంచెంగా అప్లై చేయాలి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, నేను గోల్డ్ పెయింట్ వేస్తుంటే అది చాలా చక్కగా షైన్ అవుతుంది. అలాగే ఈ ఎల్లో పెయింట్కి ఆ గోల్డ్ పెయింట్కి ఉన్న డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. మొత్తం మంచి షైనీగా వచ్చి ఒక ఉర్లి బౌల్ ఎలా అయితే ఉంటుందో అలా ఒక మంచి షేప్ అండ్ ఫామ్లోకి వస్తుందన్నమాట. నీట్గా ఇలాగా మొత్తం అంతా కూడా పెయింట్ చేసేసుకొని ఎక్కడ స్పేసెస్లో అంటే ఆ దీపాల మధ్యలో ఉన్న చిన్న స్పేస్లో పెయింట్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటే వాటిల్లో కూడా నీట్గా చక్కగా చూసుకొని పెయింట్ చేసుకోండి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే నేను అంటించిన దీపాలు అన్నిటిలో కూడా యూనిఫామిటీ లేదు. అంటే స్పేస్ ఒకదానికి మధ్యలో ఎక్కువ ఉంది, ఒకదానికి మధ్యలో తక్కువ ఉంది. ఓవరాల్గా చూస్తుంటే అది పెద్దగా తెలియట్లేదు, కానీ కొన్ని అంటే ఒక సైడ్ స్పేస్ ఎక్కువ వచ్చింది, మిగతావన్నీ కరెక్ట్గానే వచ్చాయి. ఒక్కదానికి మధ్యలో మాత్రం స్పేస్ ఎక్కువ వచ్చేసింది. అది నేను ప్రాపర్గా అంటించుకునే టైంలో చూసుకోలేదు, నేను కంగారు కంగారుగా చేసేసాను. తర్వాత చూసుకుంటే నాకు ఆ స్పేస్ అనేది కనిపించింది. కానీ దూరం నుంచి చూస్తుంటే లేదా ఓవరాల్గా మనం అంత జూమ్ చేసి చూడకుండా ఉంటే మాత్రం అది నాకు నీట్గానే అనిపించింది. సో నాకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. ముందు ఇలా టాప్ సైడ్ నేను ఫస్ట్ గోల్డ్ పెయింట్ అంతా కూడా ఒక సింగిల్ కోటింగ్ వేసుకున్నాను. అయితే ఇప్పుడు ఇది కొంచెం డ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్లిప్ చేసి నేను బ్యాక్ సైడ్ కూడా గోల్డ్ పెయింట్ వేస్తాను. ఓవరాల్గా లుక్ అయితే నాకు ఫ్రంట్ సైడ్ చాలా నచ్చింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా పూర్తిగా వేసిన తర్వాత చూస్తే కంప్లీట్గా లుక్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఒకవేళ మీరు హౌస్ వైఫ్ అయితే కనుక మంచి టైం పాస్, అలాగే మీలో ఉన్న టాలెంట్ అంతా బయటకు తీసినట్టు ఉంటుంది. అలాగే మీ ఇంట్లో పిల్లలు ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఈ క్రాఫ్ట్స్ అవన్నీ చేయించడం వల్ల వాళ్ళకి చేసినట్టు ఉంటుంది, స్క్రీన్ టైం తగ్గుతుంది, అలాగే మీకు ఇంట్లో ఒక యూస్ఫుల్ థింగ్ కూడా వస్తుందన్నమాట. మా స్కూల్లో అయితే ఎస్యూపీడబ్ల్యూ అని చెప్పేసి ఒక సపరేట్ క్లాస్ ఉండేది, స్టూడెంట్ యూస్ఫుల్ ప్రాజెక్ట్ వర్క్స్ అని. అన్నీ ఇలాంటి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్సే ఉండేవన్నమాట. మార్బుల్స్తో గ్రేప్స్ గుర్తు చేయడము, నార్మల్ పిచ్చి క్లాత్స్ ఏమైనా ఉంటే వాటితోని పౌచ్ చేయడం, ఇంకా ఇలాంటివి చాలా నేర్పించారు. అదంతా కూడా ఇప్పుడు కొంచెం యూజ్ అవుతుంది. ఎప్పుడైనా ఏమైనా డిఐవైస్ చేయాలంటే యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు పూర్తిగా మొత్తం అంతా కూడా నీట్గా పెయింట్ వేసారా లేదో చూసుకోవాలి. ఇది డ్రై అయిపోయిన తర్వాత మీరు ఇంకొక కోటింగ్ వేసుకోవచ్చు. నేనైతే ఒక కోట్ ఎక్స్ట్రా వేసుకున్నాను అనమాట, టూ కోట్స్ వేసుకున్నాను. సెకండ్ కోటింగ్ అయిపోయిన తర్వాత నేను కంప్లీట్గా డ్రై అవ్వడానికి ఒక రోజంతా ఉంచేసాను. తర్వాత ఇలా నెక్స్ట్ డే చూస్తే ఇలా మంచి షైనీగా కంప్లీట్గా డ్రై అయిపోయి ఒక మంచి లుక్ వచ్చింది. నాకు చాలా చాలా నచ్చింది అనమాట. కానీ నాకు ఈ ఫినిష్ ఇష్టం లేదు. ఇష్టం లేదు అంటే నాకు చాలా నచ్చింది, కానీ నాకు యాంటీక్ లుక్ ఇష్టము. ఇప్పుడు మీరు మధ్యలో అమ్మవారి విగ్రహం చూస్తున్నారు కదా, అది బ్రాస్లో యాంటీక్ ఫినిష్ అనమాట. నేను ఏంటంటే ఇలా నార్మల్గా గోల్డ్ పెయింట్ వేయకుండా గోల్డ్ యాంటీక్ ఫినిష్ ట్రై చేద్దాం అని చెప్పి అనుకున్నాను. కానీ అంతవరకు అవసరం లేదు, ఇక్కడతో చాలు అనుకునేవారు ఇలా చేస్తారు. వాళ్ళకి ఒకసారి ఈ లుక్ ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పి నేను ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను. నేను ఇదంతా చేసే హడావిడిలో కెమెరాని ఏదేదో యాంగిల్స్లో పెట్టేసి వీడియో తీసేసాను, అందుకే కొంచెం ఇలా వచ్చింది వీడియో, ఏమనుకోకండి. తర్వాత ప్రాపర్గా మొత్తం అంతా అయిపోయిన తర్వాత దీపాలు పెట్టాక నేను వీడియో పెట్టి చూపిస్తున్నాను, అక్కడి వరకు కొంచెం వెయిట్ చేయండి. అయితే ఇది నార్మల్ లుక్ అన్నమాట. నాకైతే చాలా నచ్చింది, చాలా షైనీగా చాలా బాగుంది. కానీ నాకు ఇంకా యాంటీక్ ఫినిష్ ట్రై చేయాలని ఉందన్నమాట. సో యాంటీక్ ఫినిష్ ట్రై చేసిన తర్వాత మీరు ఇది చూసాక ఆ లుక్ కూడా ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. ఈ వీడియోలోనే ఉంటుంది కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూడండి, రెండు ఎలా ఉంటాయో. ఇది గోల్డ్ షిమ్మరీ లుక్ అనమాట ఉర్లి బౌల్ది. అలాగే లాస్ట్లో నేను యాంటీక్ ఫినిష్ కొంచెం బ్రాస్ లాగా, అలాగే గోల్డ్ యాంటీక్లో కూడా ఉంటుంది. ఇలా అమ్మవారిని పెట్టిన తర్వాత నాకు చాలా నచ్చింది. నేను చాలాసేపు అలా చూస్తూ ఉండిపోయాను. ఎందుకంటే మనం మన చేత్తో తయారు చేసింది ఏదైనా సరే మనకి దాని మీద కొంచెం ఎక్కువ ఇష్టం ఉంటుంది. అలాగే దాని వాల్యూ ఏంటనేది మనకు తెలుస్తుంది కదా. సో ఇలా మొత్తం అంతా చేయడం వల్ల చాలా ఎఫర్ట్స్ కూడా పడతాయి కదా. నాకు చూడటానికి చాలా నచ్చింది, చాలాసేపు అలా చూస్తూ ఉండిపోయాను. అండ్ అలాగే ఇలా దీపాలు పెట్టిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. నేను లైట్స్ ఆఫ్ చేసి కూడా ఎలా ఉందనేది మీకు ఒకసారి చూపిస్తాను. దీపాల మధ్యలోని అలా చుట్టూ దీపాలతో ఒక ఫ్లవర్ లాగా ఉంది, మధ్యలో అమ్మవారు. నాకైతే చాలా నచ్చిందనమాట. వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి మెయిన్గా చేస్తున్నాను ఈ ఉర్లి బౌల్ అయితే. కానీ దీనిలో ఒక్క చిన్న ప్రాబ్లం ఉంది. మీరు ఒత్తులు పెడతారు కదా, మనకి మామూలుగా మట్టి దీపాల్లో మనం దీపం పెడితే కనుక ఆ టిప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ బ్లాక్గా అయిపోతుంది. అది ఒక్కటి అవాయిడ్ చేయాలంటే మనం ఒత్తులు స్ట్రెయిట్గా ఉండేలా పెట్టుకోవాలి. లేదంటే లోపల మనకి అల్యూమినియం వాటిల్లోని రెడీమేడ్ క్యాండిల్స్లా వస్తాయి కదా, వాటినైనా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే మనకి ఉర్లి బౌల్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. నాకు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. నేను బయట చూసిన వాటికంటే బాగుందని నేనైతే ఖచ్చితంగా అన్ను, కానీ నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్స్లో నాతో చెప్పండి.
ఈ నీళ్ళల్లో కొంచెం జవ్వాది సెంట్ కానీ జవ్వాది పౌడర్ కానీ వేసుకొని ఈవినింగ్స్ ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు ఇలా మనం హాల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనం ఏమైనా పూజలు చేసినప్పుడు కూడా ఆ పూజ మధ్యలో కనుక ఇలా పెట్టుకొని మీరు అభిషేకం కూడా చేసుకోవచ్చు కావాలంటే. చూడడానికైతే చాలా చాలా లుక్ వస్తుంది, మన పూజ కూడా చాలా బాగుంటుంది. అలాగే మన మీద కూడా ఒక మంచి పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ ఆగండి, వీడియో ఇంకా అవ్వలేదు. నేను యాంటిక్ లుక్ ఎలా చేయాలనేది కూడా చెప్తాను, కాబట్టి దానికోసం కొంచెం వెయిట్ చేయండి. ఒకవేళ మీకు ఆ యాంటిక్ లుక్ నచ్చలేదు, ఇక్కడితో ఇదే నచ్చింది అనుకుంటే మీరు కంపేర్ చేసుకొని ఇలా చేసుకోవచ్చు. కొంచెం ఖర్చు కూడా తక్కువ అవుతుంది. దానికోసం జస్ట్ ఒక పెయింట్ ఎక్స్ట్రా అవుతుంది అంతే. సో మనం ఈ యాంటిక్ ఫినిష్ కోసం బ్లాక్ పెయింట్ కావాలి, బ్లాక్ ఇనామెల్ పెయింట్ కావాలి, గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న డబ్బా, ఇది కూడా ఫుల్గా యూజ్ అవ్వదు. ఒక చిన్న బ్లాక్ ఇనామెల్ ఆయిల్ పెయింట్ తీసుకొని టర్పంట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ టర్పంట్ ఆయిల్ కలుపుకోవాలి. ఈ టర్పంట్ ఆయిల్ కలుపుకొని దా దానికి వేస్తే కనుక మనకి ప్రాపర్గా యాంటిక్ ఫినిష్ వస్తుంది. అయితే పెయింట్ కంటే టర్పంట్ ఆయిలే కొంచెం ఎక్కువ వేయాలి, గుర్తుపెట్టుకోండి. మనం ఒక పేపర్ తీసుకొని టర్పంట్ ఆయిల్ ఏదైతే మిక్స్ చేసామో బ్లాక్ పెయింట్తో అది ఇలా రాస్తే కనుక మనకి పేపర్ కొంచెం ఇలా ట్రాన్స్పరెంట్గా వైట్ వైట్గా కనిపించాలి, టోటల్గా డార్క్ బ్లాక్లా రాకూడదు. సో ఇలాగా నేను ఒక్కొక్కటి వేసి చూపిస్తున్నాను. అయితే చూడగానే ఏంటి ఎంత బ్లాక్గా వచ్చేస్తుందని షాక్ అవ్వకండి, ఎందుకంటే మనం ఇలా చెయ్యము, దీన్ని ఒక క్లాత్తోని తుడిచేస్తూ వెళ్ళిపోవాలన్నమాట. వన్ మినిట్ కంటే ఎక్కువ ఉంచకుండా ఉండడానికి చూడండి. మీరు ఒకవేళ ఈ యాంటిక్ ఫినిష్ ట్రై చేస్తుంటే కనుక వన్ ఆర్ టూ మినిట్స్ ఉన్నా పర్వాలేదు. దాన్ని ఎప్పుడైతే మనం ఈ బ్లాక్ పెయింట్ ఇలా వేస్తామో ఇమీడియట్గా ఒక క్లాత్తో తుడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా తుడిస్తే కనుక మనకి బ్రాస్ ఐటమ్స్ మనం ఎలా చూస్తామో ఆ కలర్లోకి వస్తాయి. స్టార్టింగ్లో కొంచెం భయంకరంగా నల్ల నల్లగా కనిపిస్తుంది, కానీ మీరు అది ప్రాపర్గా ఇరకలంతా కూడా తుడిచేసి నీట్గా తుడుచుకుంటే ఓవరాల్గా చూసినప్పుడు బ్రాస్ ఐటమ్స్ ఎలా ఉంటాయో సేమ్ ఆ షైన్ వస్తుంది, కంప్లీట్ యాంటీక్ లుక్ వస్తుంది అనమాట. జనరల్గా మనం ఇప్పుడు ఏవి చూసినా సరే అంతా కూడా యాంటీక్లోనే ఉంటున్నాయి. మనం పూజవి బ్రాస్ ఐటమ్స్ ఏం తీసుకున్నా సరే అవి ఒక యాంటీక్ లుక్ వస్తున్నాయి అన్నమాట. అవి చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఈ నార్మల్ గోల్డ్ పెయింట్ కంటే మనం ఈ యాంటీక్ లుక్ ఇచ్చినప్పుడు అది చూడడానికి ఇంకా బాగుంటుంది. కానీ కొంతమందికి ఆ ఒరిజినల్ గోల్డ్ షిమ్మరీ లుక్ కూడా నచ్చుతుంది. మీకు ఎలా కావాలన్నా సరే అలా ఉంచుకోవచ్చు. నేను ఇలా చూపిస్తుంటే మీకు అది చాలా డార్క్గా కనిపిస్తుంది కదా, అయితే కంగారు పడకండి, నేను టోటల్గా అంతా అయిపోయిన తర్వాత లుక్ ఎలా ఉందో చూపిస్తాను. ముందు నుంచే జడ్జ్ చేసేయకండి, ఇంకా టైం ఉంది. నేను లైవ్లో చూసేదానికి ఇక్కడ కెమెరాలో కనిపించేదానికి చాలా డిఫరెన్స్ ఉంది. నాకేంటంటే మనం అక్కడ చూస్తుంటే కరెక్ట్గా బ్రాస్ ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీకు లైట్గా తెలుస్తున్నట్టుంది ఆ బ్లాక్ బ్లాక్గా మనకి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కానీ ఆక్సిడైజ్డ్ ఐటమ్స్ ఎలా అయితే ఉంటాయో ఆ కలర్లో కనిపిస్తుంది. ఎక్సెస్గా ఎక్కడైనా బ్లాక్ కలర్లో మీకు మరీ ముద్దలుగా కనిపిస్తే అక్కడ నీట్గా క్లాత్ పెట్టి తుడిచేయండి. అలా తుడిస్తే మనకి ఒక బ్రాస్ ఫినిష్ వస్తుంది. నేను బ్యాక్ సైడ్ మొత్తం ఆ పెయింట్ అంతా ఆరిపోయిన తర్వాత, ఆరడానికి అయితే ఎక్కువ టైం పట్టదు, అసలు ఆరడం ఏమి ఉండదు. అది జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ కొంచెం డ్రై అవ్వడానికి తీసుకుంటుంది. ఇమీడియట్గా మనం ఫ్రంట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని వేస్తూ వెంట వెంటనే తుడిచేసుకుంటూ వెళ్ళిపోవాలి. గుర్తుపెట్టుకుంటే యాంటిక్ ఫినిష్ బాగా రావాలని చెప్పి ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆ బ్లాక్ పెయింట్ వేసేసి వదిలేయకండి. అలా చేస్తే కనుక మొత్తం అంతా ఇంకా పాడైపోతుంది. మనం ఎప్పుడైతే ఈ బ్లాక్ పెయింట్ వేస్తూ వెళ్తామో ఇమీడియట్గా అవతల నుంచి తుడుచుకుంటూ వెళ్ళిపోవాలి. అలాగే మీరు వేస్తున్న ప్రాసెస్లో ఆ పెయింట్ థిక్ అయిపోతూ ఉంటుంది. అలా థిక్ అయిపోతున్న ప్రతిసారి కొంచెం పెయింట్ తిన్నరు, అదే టర్పంట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ టర్పంట్ ఆయిల్ కలుపుకుంటూ వెళ్ళి అది కొంచెం పల్చ పల్చగా ఉండాలన్నమాట, తిక్కగా అవ్వకూడదు. అలా పల్చగా చేసుకుంటూ మీరు పెయింట్ వేస్తూ వెళ్ళాలి. సో ఇలా కంప్లీట్గా తుడుచుకున్న తర్వాత నాకు ఇలాంటి ఫినిష్ వచ్చింది. ఇందాక ఇప్పటికి డిఫరెన్స్ ఏం లేదని అనుకోకండి, ఒక్కసారి మళ్ళీ ఆ క్లిప్కి వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది అక్కడికి ఇక్కడికి తేడా. ఇది కొంచెం బ్రాస్ కలర్లో కనిపిస్తుంది కదా, అండ్ కంప్లీట్గా బ్రాస్లో అయితే ఉండదు, అది వేరు ఇది వేరు కాబట్టి. కానీ ఆల్మోస్ట్ ఒక రెప్లికాలో ఉంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇస్తే ఇది కంప్లీట్గా డ్రై అయిపోతుంది. అలాగే మీరు ఒక వన్ డే అంతా కంప్లీట్గా డ్రై చేసేసిన తర్వాత ఇది మీరు యూస్ చేసుకోవచ్చు. మీకు ఇలా నచ్చితే మీరు ఇలా చేసుకోవచ్చు, ఈ ఆక్సిడైజ్డ్ యాంటీక్ లుక్ ఇవ్వచ్చు. లేదంటే మీరు నార్మల్గా ఇందాక ఎలా అయితే గోల్డ్ లుక్ చూపించానో అలా అయినా మీరు చేసుకోవచ్చు. ఇంట్లో నా దగ్గర ఎక్స్ట్రాగా కుందన్స్ అవి కూడా ఉన్నాయి, ఎప్పుడో తెచ్చినవి బ్యాంగిల్స్ అవేవో చేసుకోవడానికి అని తెచ్చుకున్నవి మిగిలిపోతే వాటిని నేను ఇప్పుడు దీని మీద నా ఆర్టిస్ట్ స్కిల్స్ అంతా దీని మీద ప్రయోగించేద్దామని చెప్పి అవన్నీ కూడా తీసుకొచ్చి ఇప్పుడు అంటిస్తున్నాను అనమాట. మీకు ఇలాంటి క్రియేటివ్ స్కిల్స్ ఉంటే కనుక మొత్తం మీ క్రియేటివిటీ అంతటిని కూడా ఇక్కడ యూస్ చేసుకొని మీ దగ్గర ఇంట్లో ఏ ఉన్నా సరే వాటిని యూస్ చేసి నీట్గా ఈ ఉర్లి బౌల్ని డెకరేట్ చేసుకోండి. అలాగే మీరు ఏమైనా కావాలంటే ఎక్స్ట్రాగా బ్యాంగిల్ షాప్ నుంచి కూడా కొనుక్కొని తీసుకో తీసుకురావచ్చు. అయితే నాకు మధ్యలో ఇవి అంటించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ ఎంసీలు ఉంది కదా, ఎంసీలు కొంచెం ఎక్స్ట్రాగా నాకు కనిపిస్తుంది, అంత విజిబుల్గా లేదు కానీ కొంచెం నాకు డిస్ట్రాక్టింగ్గా ఉంది కాబట్టి ఎలాగో ఇవి ఉన్నాయి కదా అని చెప్పి అవి అంటించేసి కవర్ చేద్దామని నేను చేస్తున్నాను. మీరు కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే అలానే వదిలేయచ్చు. నా దగ్గర ఉన్న కుందన్స్తో నేను ఒక లోటస్ షేప్లా ఫామ్ చేసి ఈ ఉర్లి బౌల్ మీద స్టిక్ చేసుకుంటూ వెళ్తున్నాను. మొత్తం ఆ బౌల్కి చుట్టూ బార్డర్ ఉంటుంది కదా దీపాల దగ్గర, అక్కడక్కడ నేను అలా అంటించుకుంటూ వెళ్తున్నాను. స్టిక్ చేస్తే ఇలా లోటస్ షేప్లో వచ్చింది. ఇప్పుడు నేను మొత్తం అంతా కూడా చేసి ఇలా టిప్స్ దగ్గర కూడా చిన్న చిన్న కుందన్స్ అంటించాను. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఎలా అనిపించిందో డెఫినెట్గా నాకు చెప్పండి. ఫస్ట్ లుక్ బాగుందా లేదంటే ఇలా బాగుందా కూడా డెఫినెట్గా కామెంట్స్లో చెప్పండి, నాకు యూస్ అవుతుంది.
సో ఇప్పుడు ఆ గోల్డెన్ కలర్లో ఎంత బాగా షైన్ అవుతుందో చూసారా? ఆ పెయింట్, ఆ యాంటిక్ ఫినిష్ నాకైతే చాలా బాగా నచ్చింది. రెండిట్లో కంపేర్ చేయడం అంటే నా వల్ల కావట్లేదు. ఇందాకది కూడా నాకు చాలా నచ్చింది ఒరిజినల్గా వితౌట్ యాంటిక్ ఫినిష్. అలాగే యాంటిక్ చేసిన తర్వాత కూడా నాకు చాలా నచ్చింది. రెండు చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు కనుక ఇది ట్రై చేస్తున్నట్టయితే రెండు కంపేర్ చేసుకొని మీకు ఎలా కావాలంటే అలా చేయండి. అలాగే నేను ముందు చెప్పినట్టు మీరు ఇదే స్టైల్లో ఉర్లి బౌల్ తయారు చేయాలని ఏం లేదు, మీకు ఎలా నచ్చితే అలా చేయండి. డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి ఈ ఉర్లి బౌల్స్లో. వితౌట్ దీపాలు ఉంటాయి, నెక్స్ట్ ఏనుగులు, క్రేన్స్, ఇంకా అన్లిమిటెడ్ ఐడియాస్ ఉంటాయి అన్నమాట. బెల్స్ అతికించుకోవచ్చు, చిన్న చిన్న మువ్వలు కూడా అతికించుకోవచ్చు, అలా చాలా ఉంటాయి. మొత్తం అంతా డ్రై అయిపోయి కుందన్స్ అవి కూడా డ్రై అయిపోయిన తర్వాత నేను ఇలా కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి ఆ వాటర్లో మంచి ఫ్లవర్స్ వేసి చుట్టూ దీపాలు పెడుతున్నాను. ఇప్పుడు ఈ మధ్యలో వెలిగే దీపాలు పెడుతున్నాను అనమాట. ఇవేంటంటే అంత తొందరగా దీపాలు అనేవి డ్యామేజ్ అవ్వకుండా, I mean ప్రమిదలు డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంత రిస్క్ తీసుకోలేము అనుకునేవారు చిన్న చిన్న క్యాండిల్స్ అన్నాను కదా, రెడీమేడ్గా వస్తాయి, అవి పెట్టుకొని చేస్తే ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఆ బ్రాస్ ఉర్లీ బౌల్కి దీనికి ఉన్న డిఫరెన్స్ అదొక్కటే ఏంటంటే మనం మరీ దగ్గరగా ప్రమిదల్లో ఉన్న ఆ ఒత్తుల్ని ఇలా పెట్టేస్తే కనుక కాలిపోతుంది, కాబట్టి అదొక్కటి చూసుకోండి. అది తప్ప ఎగ్జాక్ట్గా మన బ్రాస్ ఉర్లీ బౌల్స్ ఎలా అయితే మనం యూస్ చేసుకోవచ్చో వీటిని కూడా అలానే యూస్ చేసుకోవచ్చు. ఆ పెయింట్ అది కూడా ఊడడం కానీ ఇలా ఏం ఉండదు. అండ్ చేతులతో చేసినందుకు మనకి ఇంకా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇదే నా డిఐవై ఉర్లీ బౌల్. మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కమెంట్స్లో మీ ఒపీనియన్ ఏంటో షేర్ చేయండి. మీ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ లవ్ చేసే ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ క్లిక్ చేయండి. Thank you for watching.